మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి మరిన్ని వివరాలు మా దూరదర్శన్ హైదరాబాద్ ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. చెప్పండి శ్యామ్, మిస్ వరల్డ్ పోటీల ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న 72వ మిస్ వరల్డ్ వేడుకలకు హైదరాబాద్ నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ నెల 10వ తేదీ నుండి 31వ తేదీ వరకు జరిగే ఈ సుందరీమణుల పోటీలకు హైదరాబాద్ నగరం పటిష్టమైన ప్రణాళికను రచించి ముందుకు వెళ్తున్నారు. ఇటీవలే ముఖ్యమంత్రి కూడా అనేక సమీక్ష సమావేశాలు నిర్వహించి ఎటువంటి లోటుపాట్లు చేయకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని అధికారులతో ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రపంచ స్థాయి సుందరీమణులు హైదరాబాద్ కు రాబోతున్న నేపథ్యంలో భద్రతాపరమైన ఏర్పాటు చేయాలని కూడా వారు ఆ పోలీసులకు ఆదేశించారు. ఇప్పుడిప్పుడే హైదరాబాద్ నగరానికి ప్రపంచ సుందరీమణులు చేరుకోబోతున్నారు. దానికోసం శంషాబాద్ విమానాశ్రయం కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. వారి కోసం ప్రత్యేక లాంజ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ సంస్కృతి, కళలు, సాంప్రదాయాలు ఉట్టిపడేలా విమానాశ్రయాన్ని పూర్తిగా తీర్చిదిద్దారు. ఇప్పటికే Miss Canada, Miss Brazil, Miss South ఆఫ్రికాతో పాటు కార్యక్రమాన్ని నిర్వహించే నిర్వాహకులు కూడా హైదరాబాద్ నగరాన్ని చేరుకుంటారు. ఈ మిస్ వరల్డ్ పోటీలంటే బాహ్య సౌందర్యమే కాదు, వారి యొక్క తెలివితేటలు, వారి యొక్క వ్యక్తిత్వము, వారి ప్రాతినిధ్యం వహిస్తున్న దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలపై అవగాహన వంటి అనేక అంశాలను పరిగణనలోకి ఈ యొక్క ప్రపంచ పోటీ సుందరీమణుల పోటీ ఎన్నికలో వీళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఇక్కడికి సుందరీమణు హైదరాబాద్ నగరాన్ని
శ్యామ్, ఇప్పటి వరకు ఏ ఏ దేశాల నుంచి పాల్గొనేందుకు ఎవరెవరు వచ్చారు?
సుమారుగా ఈ 72వ ప్రపంచ సుందరి వేడుకలకు 120 దేశాల నుండి సుందరీమణులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పటి వరకైతే మిస్ కెనడా, మిస్ బ్రెజిల్, ఇంకా ఇతర దేశాల నుండి కూడా వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది.
Okay, thank you Shyam.